అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అప్పుడతడు, నీవు వెళ్లి నీ సహోదరుల క్షేమమును మందక్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను. అతడు పొలములో అటు ఇటు తిరుగుచుండగా ఒక మనుష్యుడు అతనిని చూచి, నీవేమి వెదుకుచున్నావని అతనిని అడిగెను. అందుకతడు, నేను నా సహోదరులను వెదకుచున్నాను, వారు ఎక్కడా మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగెను. అందుకు ఆ మనుష్యుడు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు దోతానుకు వెళ్ళుదము రండని చెప్పుకొనుట వింటినని చెప్పెను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్లి దోతానులో వారిని కనుగొనెను. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి.
చూస్తారా? చూడండి, ఇక్కడ God can transform betrayal into breakthrough. God can transform betrayal into breakthrough. If you have ever been let down by your own family, Joseph was betrayed not by his enemies, but by his own brothers. Yet from the pit to praise, God was working behind the scenes. చూస్తారా? మనం ఇందాక చెప్పాను కదా, కవరింగ్, ప్లానింగ్, స్కీమింగ్. శత్రువులు కాదు, యోసేపును చంపాలి అన్నవారు, దురాలోచన ఉన్నవారు, నమ్మక ద్రోహము చేయాలన్నవారు శత్రువులు కాదు. ఎవరు? ఎవరు? సొంత సొంత కుటుంబమే, సొంత రక్తముతో పంచుకొని పుట్టిన అన్నదమ్ములే యోసేపు వస్తుంటే ఒక ప్లానింగ్ వేశారు. ఎంత విచారకరమైన సంగతి. తమ్ముళ్ళకి ఈ యోసేపు మీద ఉన్న కక్ష, బిటర్నెస్, బిటర్నెస్, కక్ష అంటే ఎందుకు? ఓ తండ్రి బాగా యోసేపుని ప్రేమిస్తున్నాడని, ఈయనకి దర్శనాలు వస్తున్నాయని, దర్శనాలు చెప్తున్నాడని వీళ్ళందరూ ఏం చేశారు? యోసేపు అంటే ఒక జుగుప్స లాంటిది పెంచుకున్నారు. ఆది కాండం ముప్పై ఏడు నాలుగు అమ్మ.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి.
అది చూసారా అమ్మ? జాగ్రత్త వినాలి, పిల్లలు ఉన్నవారు జాగ్రత్త వినాలి, తండ్రిగా మనం కూడా. ఇక్కడ ఏం చేశారు? మరి చదివిన వాక్య భాగంలో ఎందుకు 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 ద్వేషించారు? పార్షాలిటీ.
అబ్బో పెద్ద కొడుకు అండి, నేను పెద్ద కొడుకుని, మా ఆరుగురులో పెద్ద కొడుకు అంటే నాన్నగారు కొంచెం పెద్దవాళ్ళు అంటే కదా, కానీ మా ఆరుగురిని సమానంగా చూసేవారు. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, రేయ్ మిగతా వాళ్ళని ఇంక వేస్ట్ ఫెలోస్ లాగా చూస్తారనమాట. పెద్ద కూతురు పెద్ద కొడుకు అంటే తీసుకెళ్ళి ఓ సింహాసనం ఎక్కిచ్చేస్తారు. కొంతమంది చిన్నోళ్ళని, అరే ఆడు చిన్నోడు అంటే పార్షాలిటీగా ప్రేమించు. తల్లిదండ్రులు వీక్షిస్తున్నారు, ప్రేమించొద్దు అని నేను అనటం లేదు, ప్రేమించండి, సమానంగా ప్రేమించండి. ఇంకోటి, మీరు చూపిస్తున్న పక్షపాతము ద్వారా ఏం జరుగుతుంది అనగా మీరు కనిన బిడ్డల్లోనే వైరం వచ్చేస్తుంది. యోసేపు జీవితంలో తండ్రి యోసేపును కొంచెం ఎక్కువ ప్రేమించాడు కాబట్టి ఈ అన్నదమ్ములకి ఏమొచ్చేసింది? గొడవ వచ్చేసింది. They hated, ద్వేషించారు. ఒక మంచి మాట మాట్లాడటానికి ద్వేషించారు. అందుకనే చూడండి, కొంతమంది ఒకే కుటుంబంలో ఉన్న అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అప్పచెల్లెలు మాట్లాడుకోరు. ఎందుకంటే తల్లిదండ్రులు కొంతమంది వైపు ఎక్కువ మప్పు చూపిస్తాం, కొంతమంది వైపు అసలు వీళ్ళు ఎందుకన్నాంరా బాబు అన్న రీతిగా ప్రవర్తించే తల్లిదండ్రులు కూడా నేను ఎరుగుదును. ఎందుకనగా వాళ్ళు బిడ్డలే అనేక సార్లు ఫోన్ చేసి, అన్న మా అక్కంటే మా డాడీకి, మా మమ్మీకి, మా చెల్లంటే, మా అన్నంటే ఇష్టమన్నా, మేమంటే మమ్మల్ని పట్టించుకోరు అసలు, వాళ్ళు ఏది అడిగినా ఇచ్చేస్తారు, మేము ఏది అడిగినా క్వశ్చన్ పెడతారన్న. తల్లిదండ్రులుగా నీ బాధ్యత, బిడ్డలు తప్పు కాదు, తల్లిదండ్రులుగా మన బాధ్యత. తండ్రిగా నేను చెప్తున్నా, నాకు ముగ్గురు బిడ్డలు, నా ముగ్గురు బిడ్డలు పెద్ద కూతురు ఒకలాగా, ఒకే కుమారుడు కదా అని జోసెఫ్ ఒకలా చూస్తానికి వీళ్ళు ముగ్గురిని సమానంగా. ఇక్కడ అతన్ని ఏం చేశారు, తండ్రి ఎక్కువ ప్రేమించాడు కాబట్టి ఆ హృదయంలో ఏమైపోయింది, యోసేపు అంటే ఒక ఈర్ష్య, ఒక పగ వచ్చేసింది.